ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
DCMC చైర్మన్గా గంగోడు నాగేశ్వరరావుకు రావడంతో వెంకటగిరిలోని కౌచా చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గుండు మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో చైర్మన్ గంగోడు నాగేశ్వరరావును శాల్వా కప్పి సన్మానించడంతో పాటు సాయిబాబా చిత్రపటంను అందించి అభినందనలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంపీ వైద్యులు రమేష్, ట్రస్ట్ సభ్యులు విఠల్, ఎంఆర్పిఎస్ రవి, కంటేపల్లి మణి తదితరులు ఉన్నారు.
సోదరులు మనోజు, అదేవిధంగా మా నాయకులు
రవి,
ఎంఆర్పిఎస్ రవి గారు, మణి, డాక్టర్ రమేష్ గారు, విఠలు, సోదరులందరూ పేరు పేరున ఇక్కడికి వచ్చి నన్ను అభినందించారు.
మణి,
నిజంగా చెప్పాలంటే మా తమ్ముడు మనోజ్ చేస్తున్నటువంటి ధైర్యం, ఒక విధంగా చెప్పాలంటే ధైర్యమే అది. ఎన్నో అన్వేషణలు, ఎన్నో సర్వీసులు, బ్రహ్మాండమైన సర్వీస్ ఓరియంటెడ్. మేమంటే ఏదో పాతకాలం నుంచి తీసుకొచ్చేస్తున్నాం, అప్పుడు ఏదో కొంచెం అంటే అఫోర్డబిలిటీ అవసరం. ఈరోజు అవసరాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అంటే అందుబాటులో అన్నీ ఉన్నాయి. కానీ కొత్తగా అన్వేషించి ఏ విధంగా ప్రజలకి వాళ్ళకి ఏ విధంగా బోధించాలనో లేకపోతే వాళ్ళకి అవగాహన కల్పించాలనో తనదైన శైలిలో యూత్నంతా ముందుకు తీసుకుపోతున్నాడు. రియల్గా అప్రిషియబుల్. ఇదే విధంగా ఆయన కొనసాగాలని చెప్పి 10 మంది యూత్ ఈరోజు, రేపు 100 మంది యూత్, ఫ్యూచర్లో ఆయన కొన్ని వేల మంది యూత్కి ఆదర్శంగా నిలబడాలని నేను యూత్నంతా కోరుకునేది ఏంటంటే, ఆయన ఒక మహా ఆలోచనతో పోతున్నారు కాబట్టి ఆయన ఆలోచనకే అనుగుణంగా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా మన గ్రామదేవత పోలేరమ్మ తల్లిని కూడా వేడుకుంటూ మీ యూత్కి అందరికీ మంచి ఆలోచనలు, మంచి అవగాహన, మంచి అవకాశాలు, అదేవిధంగా ఆర్థికంగా ధైర్యంగా అన్నీ కల్పించాలని కోరుకుంటున్నాను. రియల్గా వీళ్ళందరూ నన్ను ఈరోజు వచ్చి కలవడం చాలా సంతోషం, నాకెంతో బలం ఉన్నట్టుంది. ఎందుకంటే యూత్ is very important. ఆ యూత్కి లీడర్గా మా తమ్ముడు ఉండడం ఇంకా చాలా సంతోషం. అందరికీ నా ధన్యవాదాలు. Thank you, thank you very much.
కృషితో నాస్తి దుర్భిక్ష అనే పదానికి నిలువెత్తు నిదర్శనం ఎవరైనా ఉన్నారంటే వెంకటగిరిలో మన అన్న గంగోటి నాగేశ్వరరావు గారు.
స్నేహశీలి, మృదు స్వభావి, అన్న అంటే నేనున్నాననే ఆపన్న హస్తం అందించే మంచి వ్యక్తి. దైవ కార్యక్రమాల్లో మెండుగా పాల్గొని తనదైన శైలిలో ప్రతి దేవాలయానికి కూడా ఏంటంటే ఆయన చారిటీ చేస్తుంటాడు. అలాగే విద్య, ఎంతోమంది పేద విద్యార్థులకి ఎన్నో రకాలుగా ఆర్థిక సాయం, విద్యకి సాయం అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన గంగోటి నాగేశ్వరరావు గారు. అలాగే ఇక వైద్యం గురించి చెప్తే ఎన్నో సంవత్సరాల నుంచి ఎముకల స్పెషలిస్ట్ అయినటువంటి డాక్టర్ గారి సౌరజ్యంతో ఇక్కడ అనేక సేవా కార్యక్రమాల్ని జిఎన్ఆర్ సర్వీస్ ట్రస్ట్ ద్వారా అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి గంగోటి నాగేశ్వరరావు గారు. ఆయన గురించి చెప్తూ వెళ్తే చాలా చెప్పొచ్చు. విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగం ఇలాగ అనేక రంగాల్లో, అలాగే అన్నిటికీ మించి ఏంటంటే క్రీడల్ని మెండుగా ప్రోత్సహించే పెద్ద మనసున్న వ్యక్తి గంగోటి నాగేశ్వరరావు గారు. యువతకి ఎంతో ప్రాధాన్యత ఇస్తాడు. మాలాంటి వాళ్ళకి ఎప్పుడు కూడా ఏంటంటే వెన్ను తట్టి ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు పంపించే వ్యక్తి జిఎన్ఆర్ గారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆయన కల్మషం లేని వ్యక్తి, అందరి వాడు, పబ్లిక్ తోటి మమేకమయ్యే దాంట్లో అన్న ముందున్నటువంటి వ్యక్తి. అలాగే తెలుగుదేశం పార్టీలో దశల వారీగా క్షేత్రస్థాయిగా ఆయన సైనికుడిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఈరోజు ఏంటంటే పార్టీ అన్న చేసినటువంటి సేవల్ని గుర్తించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ గారు సౌలభ్యంతో అన్నకి డిసిఎంఎస్ చైర్మన్ పదవి రావటం ఎంతో హర్షణీయం. ఈ పదవి వెంకటగిరి ప్రజలకు వచ్చిందని చెప్పి నేను భావిస్తున్నాను. మన కళ్ళ ముందు పుట్టి కలివేలమ్మ సందులో ఏంటంటే ఒక సాధారణ ఒక చిన్న కుటుంబం, పేద మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి కష్టాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి అన్న గంగోటి నాగేశ్వరరావు గారు. ఈరోజు అన్న ఉన్నత శిఖరాలు అధిరోహించి ఎక్కడికో వెళ్ళినప్పటికీ కూడా మా ఊరు, మా జనం, మా మనుషులని కల్మషం లేకుండా వెంకటగిరి, ఒక రకంగా చెప్పాలంటే వెంకటగిరి పక్షపాతిగా అన్న వ్యవహరించే శైలి నిజంగా ఆయనకి ఏంటంటే హ్యాట్స్ ఆఫ్, ఆయనకి ఏంటంటే అభినందనలు, అభివందనలు తెలుపుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. అన్న భవిష్యత్తులో మీరు ఇటువంటి పదవులు అధిరోహించాలని మనసావాచ కర్మన కోరుకుంటూ మా కవచ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి ఎల్లవేళలా మా వంతు సహాయ సహకారాలు మీ జిఎన్ఆర్ సర్వీస్ ట్రస్ట్కి అయితే ఏమి, మీకు వ్యక్తిగతంగా అయితే ఏమి అందిస్తామని చెప్పి సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరినీ పరిచయం చేస్తాను. రవి, కాంపాలి, కాంపాలి మనీ తెలుసు కదా, సంటిపల్లి రవి తెలుసు కదా, రవి. విఠలన తాట వస్తుంది.
నుంచి.
రమేష్ అన్న.
తెలుసు కదా,
అందరూ
తెలుసు కదా, చెస్ అకాడమీ
చెస్ మొట్టమొదటి చెస్ ఈ ఊరికి వస్తానే నన్ను ఫస్ట్ ఫస్ట్ ఈ ఊరికి వస్తున్నాను, ఈ ఊరు చెస్ స్టార్ట్ చేయాలి సార్, మీ సహాయ సహకారాలు కావాలి, గో హెడ్ అని చెప్పి.
ఇంట్రడ్యూస్ చేసుకున్నాను అన్న. అన్న కిషోర్ నా అల్లుడు, అన్న తమ్ముడు వెంకీ, మన వెంకీ తమ్ముడు అన్న మురళి, మన మణి కొడుకు అల్లుడు సాయి,
సాయి సాయి
మణి చిన్న కొడుకు సుబ్బు, సుబ్బు
వంశీ
బంగారుపేట మన తమ్ముడు.
వస్తావా బైక్ నేర్చుకునేవా? నేను యూట్యూబ్లో చూస్తా ఉంటా బ్రహ్మాండంగా. నేను మా వైఫ్ అంతా కూడా చెప్తా ఉంటా చూడు వెంకటగిరి గురించి.